మధ్యలో నుంచి లేచిండు బాయ్ అని కోపం వస్తే ఆడు కాలానికి అమ్మ నక్కల్ని పెడితే ఎవ్వరు ఆగుతారు. మధ్యలో నుంచి లేచిండు బాయ్ అని కోపం వస్తే ఆడు కాలానికి అమ్మ నక్కల్ని పెడితే ఎవ్వరు ఆగుతారు. అవి మేము ట్రాక్ చేస్తాం, అవి లోపల పెట్టి మొత్తం తీస్తాం, అవి తీస్తాం అంటున్నారు. అవి మేము ట్రాక్ చేస్తాం, అవి లోపల పెట్టి మొత్తం తీస్తాం, అవి తీస్తాం అంటున్నారు. उसका नाम राडेशीटर रहता नहीं यहाँ को रहता भाई, हमारे बड़े फ्लैटों में रहता वहाँ। उसका नाम राडेशीटर रहता नहीं यहाँ को रहता भाई, हमारे बड़े फ्लैटों में रहता वहाँ। किसके भी अम्मा अम्मा रहती ना भाई, अम्मा पकड़ में आ रही। किसके भी अम्मा अम्मा रहती ना भाई, अम्मा पकड़ में आ रही। मेरे को मेरा भाई छोड़ के चले गया भाई। हाँ, अब मेरे को देखने वाली मेरी अम्मा अकेली है। मेरे को मेरा भाई छोड़ के चले गया भाई। हाँ, अब मेरे को देखने वाली मेरी अम्मा अकेली है।
పరమేశ నీ వరము పొంది మురిసి.
ఆడ పోయి వస్తే మొత్తం గలీజ్ ఉన్నది బాయ్. నేను నాకు ఆడ పోయి వస్తే మొత్తం గలీజ్ ఉన్నది బాయ్. నేను నాకు తట్టుకోలేను బాయ్.
ఎవరో ఎవరో నేనెవరు, నువ్వే లేని నేనెవరు, నన్నేనే.
Hello guys, welcome back to our channel షోరా. So మీ అందరికీ మనకు తెలిసిందే, శ్రీకాంత్ అన్నకి ఇట్లా యాక్సిడెంట్ అయింది. చాలామంది మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే చాలా బ్లేమ్ చేస్తారు. చాలామంది మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే చాలా బ్లేమ్ చేస్తారు. ఇట్లా చేసిండు, అట్లా చేసిండు అన్న, అమ్మాయిలను గెలికిండు అని చెప్పేసి ఒకరేమో కత్తి పట్టుకొని సంథింగ్ సంథింగ్ చాలా మాటలతోనే మస్తు గలీజ్ చేస్తారు. అవన్నీ కావు. ఇప్పుడు మీ వాళ్ళ ఫ్యామిలీతోనే మాట్లాడి మీకు చెప్తా చూడండి. ఫస్ట్ అన్నం తెలుసుకో. శ్రీకాంత్ అన్న వాళ్ళ తమ్ముడు, సొంత తమ్ముడు.
ఆయ్ బాయ్.
శ్రీకాంత్ అన్న వాళ్ళ తమ్ముడు, సొంత తమ్ముడు.
ఆయ్ బాయ్.
భయ్, ఆ రోజు అంటే ఇట్లా కత్తి పట్టుకొని అయ్యిందని చెప్పేసి మ్యాటర్ అంటారు కదా, అసలు ఏంది అది మ్యాటర్?
वो मैटर मेरा बात इतने बड़े चाव कहाँ लगाता भाई। पहली बात मीडिया करे तो पूरे फेक न्यूज़ है बोल रहा हूँ ना मैं आपको। इतने इतने इंटरव्यू दे दे अब तक बोला, मीडिया को समझ में नहीं आ रही बात बोल रहा हूँ मैं। ये मेरा भाई चाकू लेकर नहीं घूमता, उसका नाम राडी शीटर, राडी शीटर बोल रहे ना, उसका राडी शीटर है ना नाम, उसका नाम राडी शीटर रहता नहीं यहाँ को रहता भाई, हमारे बड़े फ्लैटों में रहता वहाँ। उसका नाम राडी शीटर रहता नहीं यहाँ को रहता भाई, हमारे बड़े फ्लैटों में रहता वहाँ। और पैसे किचरा बोल रहे, ये भी बात सुना, पैसे किचरा बोलता मैं यहाँ थोड़ी रहते, मकान 5 कार रहते, 5 गाड़ियाँ रहता वहाँ कने, इतना गरीब जिंदगी को जीते भाई वहाँ।
చూసిరా, ఆయన చెప్తుండు కదా, ఒకవేళ రౌడీ షీటర్ అయితే మా దగ్గర ఒక 10 కార్లు ఉండాలి, ఒక 5 కార్లు ఉండాలి, ఒక 5 వెహికల్స్ ఉండాలి. మా దగ్గర ఏమున్నాయి? ఏం లేవు.
ఇంకొకటి అమ్మాయిల్ని గెలుకుతున్నా చెప్పి బ్లేమ్ చేస్తారు, అదొకటి బ్లేమ్ అవుతుంది. మీడియా చాలా అంటే గలీజ్గా బ్లేమ్ చేస్తారు అన్నని.
एक बात बोलो भाई, तुम कैसा है, तुम मेरा भाई का नाम खराब थे, तुम आए थे नहीं आए थे ना, तुम्हारे को भी मालूम मेरा भाई कैसा है, मेरे को मालूम कैसा है, मीडिया को नहीं मालूम ना कैसा है। वो घर वालों को मालूम रहता, बाहर वालों को मालूम, दोस्तों को मालूम रहता। वो कौन मीडिया वाले का जो आया मुँह को पास देते रहते, अपन उनके बातें सुनने का नहीं है भाई।
మాలం
ये మొత్తం ఫేక్ న్యూస్ అన్న. నేను ఫస్ట్ అంటున్న మాట, మా అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు, పోరి గచ్చిలా ఓడు, ఏ గిచ్చిలా ఓడు, పోరీలు పోరీలు అంటున్నారు కదా, మొత్తం అబద్ధాల మాటమే ఇవి, మీకు కూడా తెలుసు ఈ మాటలు.
అన్న తెలుసు అవును, కానీ అలా ఫస్ట్ ఆల్ క్లియర్ ఉండాలి కదా. నాకు తెలుసు, నీకు తెలుసు, అందరికి తెలుసు, మన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, మన సర్కిల్ అందరు తెలుసు. నాకు తెలుసు, నీకు తెలుసు, అందరికి తెలుసు, మన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, మన సర్కిల్ అందరు తెలుసు.
అందరికీ తెలుసు.
అన్న ఎలాంటాడో మనకు తెలుసు.
అన్న ఒక మాట అంట, నాకు 10Kలో నాకు ఎంతో పోరీలు మెసేజ్ చేస్తారు. మా అన్న 50K ఇప్పుడు వచ్చక ముందే ఎంత ఉన్నాయి, 40 చిల్లర ఉంటాయి. అప్పుడు ఎన్ని పోరీలు మెసేజ్ చేస్తారు అన్న ఒక మాట.
అవును మస్తు మంది
అది కూడా మాట అంటున్నా. అందరు వేస్తారు బాయ్, చాటింగ్ చేస్తారు, కానీ మా అన్న గట్ట అలవాటు లేదు. నేనే చాలా మందిని బ్లాక్ చేసిన అంటున్నా కదా, నేనే ఆ ఇన్స్టాగ్రామ్ నేనే వాడుతుంటే ఎక్కువ, ఆడు వాడాడు కానీ నేనే వాడుతుంటే. అది మొత్తం ఇది ఫేక్ న్యూస్ భయ్యా. ఇదేమున్నది, అది కత్తి అంటుండ్రు, పైసలు గుంజుకుంటా అంటుండ్రు, పొరిని గెలుకుతా అంటుండ్రు, మొత్తం ఫేక్ న్యూస్. ఇదైతే మొత్తం అబద్ధాలు బాయ్. ఇది నచ్చుతేలే నాకు.
ఇంకోటి వీలి కొట్టుకుంటే కింద పడ్డాడు, వీలి కొట్టుకుంటే కింద పడ్డాడు. అది కాదు.
వీళ్ళు కట్టుకుడు
వీలింగ్ ఇదే వీలింగ్ అది వీడియో వేసిండు కదా బాయ్, ఇది ఇప్పుడు కాదు వీడియో, అది 5 years back video అది.
స్టార్టింగ్లో
స్టార్టింగ్లో అది స్టార్టింగ్ ఆడు కొత్త బండి తీసుకున్నప్పుడు అది నేను నా బండి ఇచ్చిన మొన్న పోతప్పుడు అది కత్తి అంటుండ్రు ఏమంటుండ్రు, అది యాక్సిడెంట్ అయింది బాయ్, కుల్లి బాత్ యాక్సిడెంట్ అయింది, అందరు యాక్సిడెంట్ అయింది బాయ్, కుల్లి బాత్ యాక్సిడెంట్ అయింది, అందరు కత్తి లేకుండా అది పక్కన వడదింగి పోయిండ్రు అది చారుఘాటోళ్ళు అదైతే అంటున్నా బాయ్.
యాక్సిడెంట్ యాక్సిడెంట్
కుల్లి బాత్
కాదు, వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి వార్నింగ్ ఇస్తే ఇడికి కాల్ వచ్చింది కదా, కాల్ ఏమని చెప్పారు?
వార్నింగ్ కాల్ వచ్చింది బాయ్. కాల్ వచ్చింది, కాల్లో అమ్మని ఎక్కని లెక్క పెట్టిండ్రు బాయ్.
నువ్వు విన్నావా?
నేను కూడా మాట్లాడినా, బిజారతీరా బాయ్ దమ్మైతో బిజా అంటుండ్రు. మా అన్న ఇట్లా ఇట్లా అంటాడు బాయ్, అమ్మ దగ్గర వస్తే किसके भी अम्मा अम्मा रहती ना भाई, अम्मा पुकड़ में आ रही, किसके भी अम्मा अम्मा रहती ना भाई, अम्मा पुकड़ में आ रही।
అప్పుడు నువ్వు పోలే మా అన్నట సావు సమాజ్ సావు సమాజ్
हाँ मेरा भाई का नाम इतना बदनाम कर रहे हो, आगे आगे वाले को भी ना भाई, उसको बहन रहती, भाई रहता, मेरे को भाई मरा बोल के तो अफसोस है बोल रहा हूँ मैं।
సరే
आगे वाले का भाई मरा तो कुछ भी बात नहीं, घर में अफसोस रहता। मेरे को मेरा भाई छोड़ के चले गया भाई। हाँ अब मेरे को देखने वाली मेरी अम्मा अकेली है, मेरे को मेरा भाई छोड़ के चले गया भाई। हाँ अब मेरे को देखने वाली मेरी अम्मा अकेली है,
పరమేశ నీ వరము పొంది మురిసి.
मैं उनको लेके चलना और मेरे को लेके चलना है। था सो मेरा भाई मेरे को बहुत करा, नहीं बोल के नहीं, मेरा अम्मा को देखा, मेरे को देखा, मेरा बाप नहीं है, कोई नहीं है। मैं तो मीडिया वालों को एक ही बोलना चाह रहा हूँ भाई, वो पूरे वीडियो डिलीट करना बोलना चाह रहा हूँ। ఇంకో దయచేసి చెప్తున్నా, ఆ వీడియో డిలీట్ చేయండి, నాకు నచ్చుతలే. మా అన్న గురించి మొత్తం నాన్ సెన్స్ మాట్లాడుతుండ్రు, నాకు నచ్చుతలే. ఆ వీడియో డిలీట్ చేయండి, నాకు నచ్చుతలే. మా అన్న గురించి మొత్తం నాన్ సెన్స్ మాట్లాడుతుండ్రు, నాకు నచ్చుతలే.
కుల్లి బాత్ అనేసిన నేను.
కాదు ఆ రోజు వెళ్తున్నప్పుడు నువ్వు ఉండే నిన్నే మనం అంటే 5 నువ్వు
ఇక ఇంట్లోనే ఉన్నా బాయ్, 5 మినిట్స్లో వస్తా అన్నాడు. నేను వస్తా అంటే కూడా వద్దు, ఇంట్లోనే ఉండు, అమ్మని చూసుకుంటా అన్నాడు. అమ్మ కాలు మొక్కి కూడా ఉండు ఆ రోజు.
ఆ మనసు కూడా ఉండు చూసుకుంటూ ఉండు అని చెప్పి వెళ్ళిపోయిండు.
చూసుకుంటా పోయినా వెళ్ళిపోయిండు. వస్తున్నా, ఎప్పుడు వస్తాను ఎన్నో ఉండు, 5 మినిట్స్లో వస్తా అన్నాడు. 5 మినిట్స్లో వస్తా అంటే సరే నేను వస్తాడు కదా, ఎప్పుడు కొట్టే వస్తాడు బాయ్, మూడు మూడు రోజులు ఆడు. ఒక్కరోజు ఆయనకి ఏమైంది బాయ్, అదే అనుకున్నా. మళ్ళీ 5 మినిట్స్లో నాకు కాల్ వస్తుంది, బాయ్ సార్ తుమారా బాయ్కి యాక్సిడెంట్ హువా బోల్తా, मैं चलते जा रहा हूँ, छोटा हुआ ना बोल के. ఆడ పోయి వస్తే మొత్తం గలీజ్ ఉన్నది బాయ్, నేను నాకు ఆడ పోయి వస్తే మొత్తం గలీజ్ ఉన్నది బాయ్, నేను నాకు తట్టుకోలేను బాయ్.
ఎవరో ఎవరో నేనెవరు, నువ్వే లేని నేనెవరు, నన్నేనే.
అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే శ్రీకాంత్ అన్న హెల్పింగ్ చేస్తే మన అందరూ తెలుసు, చాలా మందికి రౌడీ షీటర్ పేరు వచ్చింది అవునా.
అవు అవు
సర్కిల్ అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఫ్రెండ్స్లో గొడవలోకి వెళ్తుంది, నార్మల్గా వెళ్తాడు.
ఎడతాడు బాయ్ అని.
ఇప్పుడు ఎట్లా అంటే ఎట్లుంటుంది అంటే చెప్తాను, ఇప్పుడు నేను వచ్చి అన్న అంట, నాకు తమ్ముడు అంటాడు.
అవు
వచ్చినప్పుడు అన్నప్పుడు అరే ఏమైంది ఇట్లా ఇట్లా అయింది మ్యాటర్ అంటే పద వెళ్ళి మాట్లాడి డీలింగ్ చేద్దాం పని అంతే జస్ట్. కానీ రౌడీ షీటర్ అని పేరు చాలా తప్పు, ఇది పెట్టకండి. ఇంకొకసారి మీడియా మిత్రులు చెప్తున్నా ఒకటి ఏంటంటే ఇలాంటి తప్పులు ఇలాంటివి చూసుకొని మాట్లాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు ఏదో మీరు టీఆర్పీ కోసం మీరు ఏదో చేయనికి అనేస్తారు, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలి, ఫుల్గా చూడాలి అని చెప్పేసి ఒక మాట కోసం మీరు ఏదో ఇట్లా పెట్టేస్తారు నార్మల్గా, ఇట్లా చేసిండు అట్లా చేసిండు. దాని తర్వాత ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో, ఒక మనిషిని కోల్పోయినామని ఎంతో బాధ ఉంటుంది చేసిండు, దాని తర్వాత ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో, ఒక మనిషిని కోల్పోయినామని ఎంతో బాధ ఉంటుంది. ఒక వాళ్ళ ఫ్రెండ్స్కే అంత బాధ ఉన్న వాళ్ళ ఫ్యామిలీకి ఎంత బాధ ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు టీఆర్పీ కోసం, మీ టీఆర్పీ కోసం ఏదో చేస్తూనే ఉంటారు, ఇంకా ఇప్పటికి వస్తూనే ఉంటాయి. యూట్యూబ్ పేజ్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఎంతో బాధ అనిపిస్తుంటుంది. సో అలాంటి వీడియోస్ ఏమంటే ఇంకా పోస్ట్ చేయకండి, ఉంటే తీసేసండి, అదొకటే కోరుకుంటున్నా.
మమ్మీ పోయి బోల్నా చాह रहा हूँ బాయ్ सब लोगों को, అన్ని వీడియోలు డిలీట్ కావాలంటున్నా మీడియా వాళ్ళకి, అదే నా రిక్వెస్ట్ బాయ్.
అది కాదు బాయ్. ఇంకొకటి బండి చూసిన బైకు, ఆ బండి ఇప్పుడు ఏడుంది
ఆ బండి పిఎస్లో ఉంది బాయ్ ఇప్పుడైతే ఫిల్హాల్.
ఇయ్యారు ఇప్పుడు. మళ్ళీ ఫోన్
ఏమో బాయ్, ఫోన్ కూడా పిఎస్లో ఉన్నది. ఫోన్ అడిగితే అవి మేము ట్రాక్ చేస్తాం, అవి లోపల పెట్టి మొత్తం తీస్తాం, అవి తీస్తాం అంటున్నారు. అవి మేము ట్రాక్ చేస్తాం, అవి లోపల పెట్టి మొత్తం తీస్తాం, అవి తీస్తాం అంటున్నారు. మళ్ళీ ఇంటికి కూడా వస్తలేరు పోలీసు వాళ్ళు, ఏం అడుగుతలేరు, ఏం చేస్తలేరు బాయ్. ముంగటి నుంచి ఏం అదే లేదు అట్రాక్షన్.
బైక్ అనేది ఎవరు నీదా అన్నదా?
నాదే అన్న, సొంతం నాదే, అన్నది కాదు.
సొంత నీదా? నీదే అన్నది కాదు. కానీ ఆ రోజు తీసుకొని పోయింది జస్ట్.
పోయిండు, ఎప్పుడు వస్తున్నా అని పోయిండు. ఎప్పుడు తీసుకో బండి అబ్బే ఆరు దేరే మీరు ఆడేం పెట్రోల్ అంటే లే బాయ్ అని బండి తాళం ఇచ్చిన.
ఏ టైంకి వెళ్ళి ఇక్కడ నుంచి?
లేలే అంటే 10:30 11 అవుతుంది బాయ్.
ఆ రోజు మార్నింగ్ మొత్తం ఇంట్లో ఉన్నాడా?
మార్నింగ్ మొత్తం ఇంట్లో ఉన్నాడు బాయ్.
ఇంట్లో ఉండి మొత్తం మార్నింగ్ నుంచి ఇంట్లో ఉండే అన్నం తింటున్న టైంలో వెళ్ళిపోయిండు.
మార్నింగ్ అన్నం తిన్న వెళ్ళిపోయిండు బయటికి.
మొత్తం తిన్న జస్ట్ నార్మల్గా వెళ్ళిపోయిండా?
మధ్యలో నుంచి లేచిండు బాయ్ అని కోపం వస్తే ఆడు కాళ్ళనికి అమ్మ నక్కల్ని పెడితే ఓవర్ ఆగుతారు.
మధ్య
మధ్యలో నుంచి లేచిండు బాయ్ అని కోపం వస్తే ఆడు కాళ్ళనికి అమ్మ నక్కల్ని పెడితే ఓవర్ ఆగుతారు.
బాయ్.
అంతే. ఎవరైనా అమ్మ జోలికి వస్తే ఎవ్వరు ఆగరు అసలు.
మళ్ళా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అమ్మ జోలికి యూతులు ఉన్నప్పుడు అమ్మ జోలికి వెళ్తే ఎవరైనా ఆగుతారా? ఎవ్వరు ఆగరు. జస్ట్ ఆయన ఏందనుకుని ఆయన ఏదో మాట్లాడడానికి పోయి ఉంటాడు. కానీ మీరు ఏం చేశారంటే విల్లింగ్ కొట్టుకుంటూ పోయిండు, వీలింగ్ చేసుకుంటూ పోయిండు అని చెప్పి ఎంత గలీజ్ చేశారంటే అది. అంటే విల్లింగ్ కొట్టుకుంటూ పోయిండు, వీలింగ్ చేసుకుంటూ పోయిండు అని చెప్పి ఎంత గలీజ్ చేశారంటే అది. కానీ అసలు ఏ మ్యాటర్ ఏమైందంటే తెలుసా భయ్, ఓ అయితే ఓ అన్న యాక్సిడెంట్ అన్న ఆ టైంలో ఎవరు పిలిచిరంట అన్న ఇట్లా నమస్తే అన్న అంటే చూసుకోకుండా వెళ్ళిపోయిందంట కదా. అది శ్రీకాంత్ భాయ్ बोल के बुलाया था कोने को, रोड के ऊपर बुलाया था, अंदर चले गया बोल के बोल रहे.
నమస్తే అన్న అట్లా ఏం रोड के ऊपर ऐसा नहीं भाई, ऐसा तो नहीं होता। रोड के ऊपर नमस्ते खाली खाली आवाज देते भी हाथ खाली हाथ उठाते लेकिन पीछे ना देखते भाई, हम नहीं देखते पीछे, अब तक पलट के ना देखे बोलो ना।
नहीं देखते,
आवाज देते भी हाथ खाली हाथ उठाते लेकिन पीछे ना देखते भाई, हम नहीं देखते पीछे, अब तक पलट के ना देखे बोलो ना।
नहीं देखते। అమ్మ మీరేమని చెప్పాలనుకుంటారమ్మా?
हाँ बेटा,
तुम कुछ भी बोलना सोच रहे हो?
किसका? श्रीकांत के लिए खाली इंसाफ, मेरे बेटे को इंसाफ होना बस, और कुछ भी नहीं होना मेरे को बस।
అంటే అన్నకు అట్లా అయింది కదా, మీరేమని
मैं पहले भी वही बोली, अभी भी यही बोल रही हूँ, इंसाफ होना मेरे बच्चे को। कौन बुलाए वो लोग मेरे को होना होना मेरे को बस। मैं पहले भी वही बोली, अभी भी यही बोल रही हूँ, इंसाफ होना मेरे बच्चे को। कौन बुलाए वो लोग मेरे को होना
అవునా?
बस, खत्म, और कुछ भी नहीं चाह रही मैं।
ఆ విల్లింగ్ ఏం కదమ్మా, ఇట్లా విల్లింగ్ కొడుతున్నారు అని చెప్పి మొత్తం బ్లేమ్ చేస్తారు అన్నని.
गाड़ी ఉంటారేనా?
गाड़ियाँ कौन मेरा बेटे का गाड़ी मेरा बेटा पहले उठाया था, अब नहीं उठा रहा। पहले सिखा था उन्हें, अब नहीं उठा रहा उन्हें। अब उसका देख के लोग भी चलाना सीख रहे तो नको सीखो, तुम्हारे माँ बाप भी तुम्हारे को बैठते खाना खाते खुद याद करते। बस मेरा बच्चे का ऐसा तुम लोग भी अच्छे रहो, मेरा बेटा बोल के सबको बोल रही हूँ। मेरा बच्चे का ऐसा तुम लोग भी अच्छे रहो, मेरा बेटा बोल के सबको बोल रही हूँ।
अम्मा तुम एक बात बोले, श्रीकांत ऐसा है तो ये टाइम पे मैं इतना अच्छा देख लेता, एक दो बातें में बोलो श्रीकांत के वास्ते।
श्रीकांत रहता अच्छा देख लेता, हाँ देख लेता, हाँ देख लेता मेरा बेटा।
मैं तुम्हारे को देख लेता ना, तुम बोले मेरे को परसों ऐसा ऐसा बेटा मेरे को ऐसा कर रहा था, అది అట్లా చెప్పే
నా కొడుకుంటే నన్ను ఇట్లా చూసుకుంటుండే అని చెప్పి అంటున్నావుగా మనం ఇంట్లో.
मेरा बेटा
मेरा बेटा है जो
ఒక రెండు డైలాగులు చెప్పు, ఎట్లా చెప్తుండే ఎట్లా మాట్లాడుతుండే తోని.
कैसा देखता तुम्हारे को तुम्हारा प्यार।
मेरा बेटा मेरे को कोई चीज़ की कमी नहीं होने देता। क्या अम्मा कैसी है, खा लेके सो जा, आके देखता मेरे को, खाई क्या अम्मा बोलता, हाँ बेटे खाई। क्या होना अम्मा पैसे होना, हाँ बेटे होना, हाँ अम्मा किराया दे दे तो मैं, तू टेंशन ना कर, तू काम छोड़ दी ना, तू काम छोड़ के घर में बैठ, मैं तेरे को देता हूँ अम्मा पैसे बोलता था मेरा बेटा। तू काम छोड़ दी ना, तू काम छोड़ के घर में बैठ, मैं तेरे को देता हूँ अम्मा पैसे बोलता था मेरा बेटा।
क्या चीज़ की कमी हो माँ, तू बोल, तू परेशान नको हो, तू ऐसा वो नको कर ले, कंपटियाँ नको फुला ले, तू ऐसा खामोश नको रहे, टेंशन नको ले अम्मा, बोलता था मेरा बेटा।
अम्मा तुम्हारा श्रीकांत भाई तुम खाने के लिए एक बात बोलता था, तुम बोले देखो वो बात बोलो, कैसा बोल रहा था बोल के?
हाँ। हाँ हाँ। मेरा बेटा बोलता था मम्मी सब्जी बहुत अच्छा बनाती, तेरे हाथ का खाना मेरे को बहुत अच्छा दिखता, तेरे हाथ से खा तो मेरा पेट भरता। मेरा बेटा बोलता था मम्मी सब्जी बहुत अच्छा बनाती, तेरे हाथ का खाना मेरे को बहुत अच्छा दिखता, तेरे हाथ से खा तो मेरा पेट भरता। मैं कोई भी पकाए तो मैं खाता हूँ नहीं, तू ही पकाए तो खाता हूँ माँ, बोलता था मेरा बेटा।
సో మీ అందరూ ఒకటే అనుకుంటున్నా, ఏంటంటే ఒకటే కోరుకుంటున్నా, మా ఛానల్ నుంచి అందరి తరఫు నుంచి ఒకటే కోరుకుంటున్నా. సో ప్రతి ఒక్కరు కామెంట్స్లో లెజెండ్ మెసేజ్ చేయండి. కానీ ఎవరైనా ఇలాంటి వీడియోస్ అంటే బ్లేమ్ చేసే వీడియోస్ ఉంటాయి చూసినా, అన్న ఫ్యాన్స్ అయినా ఎవరైనా కూడా దాన్ని రిపోర్ట్స్ కొట్టండి. మీతో అయినంత వరకు షేర్ చేసి రిపోర్ట్స్ కొట్టండి. రిపోర్ట్స్ కొడితే అవి ఏంటంటే ఆటోమేటిక్ వీడియోస్ అనేది రిమూవ్ అయిపోతుంటాయి. చాలా మ్యాక్సిమం 99%లో 99% రిమూవ్ అయిపోతాయి. మీరు రిపోర్ట్స్ అయితే కొట్టండి, ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే ఒకటే కోరుకుంటున్నా, కానీ ఇట్లా బ్లేమ్ అయితే చేయకండి, ఎందుకంటే చాలా బాధపడుతుంటారు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా.